సమూయేలు 2వ గ్రంథం 9వ అధ్యాయం చదివితే దావీదు గారు రాజ్యానికి వచ్చేసాడు. ఆయన సింహాసనం మీద ఆసీనుడే ఉన్నాడు, చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. అలాంటి దావీదు ఒక మాట అడుగుతాడు, ఏమన్నా తెలుసా? యోనాతాన్ను బట్టి, అందరూ ఈ మాట నాతో చెప్పండి, యోనాతాను బట్టి, ఇంకొకసారి యోనాతాన్ను బట్టి సౌలు కుటుంబంలో ఎవరికైనా మేలు చేయగలనా అని అడిగాడు. దావీదుకు తెలుసు సౌలు కుటుంబంలో ఎవరు మేలు పొందుకోవడానికి అర్హులు కాదు అని. కానీ ఒక వ్యక్తి నిలబడ్డాడు దావీదుకి, అతని హృదయంలో ఉన్నాడు ఆయన. ఎవరాయన? యోనాతాన్ను బట్టి. యోనాతాన్ను బట్టి. ఎంత అద్భుతమైన దైవజనుడైన దావీదు. యోనాతాను అప్పుడు బతుకున్నాడా? చచ్చిపోయాడు. యోనాతాను మరలా వచ్చి దావీదుని, అయ్యా నన్ను బట్టి మా కుటుంబాన్ని కాపాడావని ఎదురు అభినందించే పరిస్థితి లేదు. కానీ దావీదు యొక్క మనస్సాక్షి ఎంత అద్భుతమైందో చూడండి. యోనాతాను నాకు మేలు చేశాడు కాబట్టి సౌలు కుటుంబంలో ఏ ఒక్కరూ నా నుండి మేలు పొందుకోవడం అర్హులు కాకపోయినా యోనాతాన్ను బట్టి నేను మేలు చేయాలనుకున్నాను. ఎవరైనా ఉన్నారా అంటే ఉన్నాడండి. మెఫీబోషెత్ అనే యోనాతాను కొడుకు ఒక ఆయన ఉన్నాడు, తీసుకురండి. మెఫీబోషెత్ అలా ముందు నిలబడగానే నడవలేని పరిస్థితులు ఉన్నాడు. He was a crippled man. దాది మోసుకుని పరిగెడుతుందంట చిన్నప్పుడు మెఫీబోషెత్ గారిని. మరి సరిగ్గా పట్టుకోవాలి కదా, పట్టుకోకుండా ఏం చేసింది? వదిలేసింది. వదిలేస్తే ఆయన కాళ్ళు పోయినాయి. అప్పటి నుంచి మెఫీబోషెత్ నడవలేని పరిస్థితులు ఉంటాయి. దావీదు అన్నాడు, మెఫీబోషెత్ సదాకాలము నువ్వు నా బల్ల యొద్ద ఏం చేస్తావు? భోజనం చేస్తావు. మెఫీబోషెత్ ఆశ్చర్యపడి, అయ్యా చచ్చిన కుక్క వంటి వాడిని నేను. వా, దావీదు యొక్క ఉన్నతమైన అనుభవాన్ని యోనాతాను కుమారుడైన మెఫీబోషెత్ అర్థం చేసుకున్నాడు. చచ్చిన కుక్క వంటి వాడిని నన్ను, ఈ యోగ్యత, ఈ అర్హత లేని వాడిని నన్ను నువ్వు ప్రేమిస్తున్నావు. యోనాతాన్ను బట్టి. కొన్ని సందర్భాల్లో మన జీవితాల్లో కూడా అలా ఉండాల. ఆ వ్యక్తిని బట్టి ఎవరో ఉంటారు, వాళ్ళని బట్టి నువ్వు ఎవరికైనా మేలు చేసావా? నీ కళ్ళ ముందు కనబడుతున్న వాళ్ళకే చేయలేకపోతున్నావు. ఇప్పుడు వారిని బట్టి ఇంకెప్పుడు చేస్తావు నువ్వు? ఆ స్థాయికి ఎప్పుడు వస్తావు? బహుశా నీ కుటుంబం ఈరోజు నీ స్థానంలో ఉండడానికి ఎవరో నీకు సహాయం చేసి ఉండొచ్చేమో. కష్టాల్లో నువ్వు ఉన్నప్పుడు, నష్టాల్లో ఉన్నప్పుడు, అప్పులు ఊబిలో కూరుకుపోయినప్పుడు, లేవలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎవరో నిన్ను ప్రేమించి, నీ కుటుంబాన్ని ప్రేమించి నీకు సహాయం చేసి ఉండొచ్చు. గుర్తున్నారా వాళ్ళు? వాళ్ళని మనసులో పెట్టుకున్నావా? లేదా మర్చిపోయి చాలా కాలం అయిందా? నా బలం అండి, నా జ్ఞానం అండి, నా శక్తి అండి, నా తెలివని అంటున్నావు. కానీ ఆ పర్టికులర్ టైంలో నిన్ను లేవనెత్తిన వారు, నిన్ను ఓదార్చిన వారు, నిన్ను కంఫర్ట్ చేసిన వాళ్ళు, నీకు సహాయం చేసిన వాళ్ళు ఎవరైనా గుర్తున్నారా? వారిని బట్టి చేయగలవా? సహాయం చేయగలవా? మేలు చేయగలవా? అలాంటి అనుభవం నీలో ఉందా?
యోనాతాన్ను బట్టి. అంటే దావీదు స్వతహాగా సౌలుకు మేలు చేశాడు. యోనాతాన్ను బట్టి ఆ తర్వాత కాలంలో సౌలు కుటుంబానికి ఏం చేశాడు? మేలు చేశాడు. ఉపకార బుద్ధి కలిగిన వాడు. దేవుణ్ణి అంగీకరించిన మనం, ప్రభు మార్గాల్లో ఉంటున్న మనం ఉపకార బుద్ధిని కలిగి ఉందాం. సహాయం చేయడానికి ముందుకొద్దాం. ఇబ్బందులు ఉన్నవారిని ఆదుకోవడానికి ముందుకొద్దాం. మనకున్న దానిలోనే మన సామర్థ్యం కొలదే సహాయం చేయడానికి ఇష్టపడదాం. తద్వారా దేవుని కార్యాలు స్పష్టంగా మనం చూద్దాం. బైబిల్లో ఒక మంచి మాట ఉంటుంది, ఔదార్యం గలవారు పుష్టి నొందుదురు, నీళ్లు పోయేవానికి నీళ్లు పోయబడతాయి. స్తోత్రం చెప్దాం. ఈరోజు నీకు అన్నీ కలిగి ఉన్నాయని చెప్పి గర్వపడ్డం కాదు, కానీ ఎంతో కొంత నువ్వు మేలు చేయడం నేర్చుకోగలిగితే నీళ్లు పోసేవారికి దేవుడు మరలా నీళ్లు పోస్తాడు. ఔదార్యం కలిగిన వాడు పుష్టి ఉంటారు. సో ఈ వేగుల వారిలో ఒక మంచి లక్షణం ఏంటంటే వారు ఏం చేశారట? ఉపకారం చేసిన వారు అని బైబిల్లో.